హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరికీ కూడా Renigunta Hyma Vlogs ఛానల్కి స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు సండే కదా, అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉండుంటారు. ఇక్కడ నేనైతే ఈ సామలు ఇవన్నీ ఉంటాయి కదండి, చిరుధాన్యాలు, వాటిల్లో కొర్రలను తీసుకొని ఉప్మా చేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ వేసి చేస్తున్నాను. సూపర్ టేస్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. ఎలాగొస్తుందో ఏమో అనుకున్నాను, కానీ కొర్రలతో ఉప్మా చాలా బాగా వచ్చింది. వేడివేడిగా తింటుంటే అస్సలు ఎగటు పుట్టలేదండి. మామూలుగా వెగటవుతుందేమో అనుకున్నాను, కానీ ఇదిగోండి నాలుగైదు గంటలు నానబెట్టాను సా కొర్రలు. సామలు వేరే కదా, రకరకాలు అండి చిరుధాన్యాలు. సూపర్ మార్కెట్కి వెళ్తే అన్ని రకాలు దొరుకుతున్నాయి. అసలు చాలా ఈజీగా చేసేసుకునే మెథడ్లో నానబెట్టేసుకుంటే చాలు ఫ్రెండ్స్. ఒక ఐదు నిమిషాల్లో ఉప్మా రెడీ అయిపోయింది. కుక్కర్లో పెట్టేశాను నేను. అన్నీ మనం ఆనియన్స్ వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, నేనైతే ఆనియన్స్ స్కిప్ చేశాను, నేను తినను కదా. ఇలాగ చేసి తర్వాత ఆనియన్స్ వేపి పక్కన మళ్ళీ వాళ్ళకి ఇంట్లో వాళ్ళకి కలుపుతాను ఫ్రెండ్స్. ఒక రెండు మూడు వెయిట్లు పోనిచ్చాను. చూడండి ఎలాగొచ్చిందో, చూస్తుంటే కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్గా కూడా ఉంది ఫ్రెండ్స్. అలాగే ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇక్కడైతే మునక్కాయలు కారం పులుసు చేస్తున్నాను. ఇటువైపు రైస్ పెట్టేశాను. ఆ రైసు అయిపోయే లోపల ఈ పులుసు కూడా వెయిట్ పోయే లోపల పులుసు కూడా రెడీ అయిపోతుంది కదా. అందుకని అలాగా పక్క పక్కన అన్నీ రెడీ చేసి పెట్టుకొని చేసేసామంటే ఈజీగా అయిపోతుంది. నాకు ఒక్కొక్కసారి బద్ధకం వేస్తూ ఉంటుంది పిల్లలు వంట చేయాలంటే, అయినా తప్పదు కదా, పొట్ట గమ్ముగా ఉండదు కదా ఫ్రెండ్స్. టయానికి ఫుడ్ పెట్టమని రిక్వెస్ట్ చేస్తున్నట్టుగా గుర్తు చేస్తూ ఉంటుంది. ఇంట్లో పిల్లలు అమ్మ ఆకలేస్తుంది మాకు బో పెట్టు అని ఎట్లా అడుగుతారో అలాగా ఈ పొట్ట కూడా టయానికి ఆకలిని గుర్తు చేస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే మునక్కాయలు ఆనియన్స్ వేసే చేసేస్తున్నాను. మీల్ మేకర్ కర్రీ చేద్దాము రెండు రకాలుగాని. ఆనియన్స్ నేను తినను కదా ఫ్రెండ్స్. ఇంట్లో వాళ్ళు మా వారు పిల్లలు ఇష్టంగా తింటారు ఈ కాకర అదే సారీ మునక్కాయలు పులుసు చేస్తే. అందుకని ఆనియన్స్ వేసి చేస్తున్నాను. ఆనియన్స్ ఒక సగ భాగం వేగిన తర్వాత కారం పులుసుకి ఇలాగే చేసుకుంటే టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఆనియన్ ఫ్లేవర్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఇలాగ హాఫ్ భాగమే వేగి ఎర్రగడ్డలు, దాని తర్వాత టమోటాలు కొంచెం సగ భాగం వాడిన తర్వాత మునక్కాయలు వేసేసుకొని కలిపి ఉప్పు కారము అలాగే పసుపు సరిపడినంత ఉప్పు ఫ్రెండ్స్.
ఉప్పు సరిపడినంత వేసుకొని, అలాగే చింతపండు ఒక చిన్న సైజు మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండు పులుపు కలుపుకున్నాను ఫ్రెండ్స్. అంటే నానబెట్టుకున్నాను ముందు. అయితే ఇక్కడ మెంతులు వేసుకోవాలి ఫ్రెండ్స్. అది ఆవాలతో పాటు మెంతులు ఒక అర స్పూన్ వేసుకోవాలి. ఎందుకంటే ఇది కారం పులుసు అంటే చింతపండు పులుపు వేస్తున్నాం కదా. ముద్ద కూరకైతే మెంతులు అవసరం లేదు. చింతపండు పులుపు వేసే ఏ కూరలైనా పులుసు కూరలు మెంతులు వేసుకున్నామంటే దానికి కాంబినేషన్ టేస్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఎక్కడైతే చింతపండు పులుపు నానబెట్టుకున్నానో అది కలిపి లాస్ట్లో వంపేసుకోవడమే. ఇందులో పిప్పి తీసేసి, అది కూడా క్వశ్చన్ అడగచ్చు, అలాగే వంపేస్తారా అని అడుగుతారు పిల్లలు కామెంట్స్లో. లేదు ఫ్రెండ్స్, అలా కలుపుకొని పిప్పి అంటే దాన్ని చెత్త అంతా బయట తీసేసి మూత బాగా కలిపేసి పులుసుని మూత పెట్టేసామంటే ఇలా ఉడికిపోతుంది. ధనియాల పొడి వేపి, ధనియాలు వేపి పొడి చేసి పెట్టుకున్నది ఒక ఒకటిన్నర స్పూన్ దాకా వేసాను. ఇది ఫ్లేవర్ బాగుంటుంది ఫ్రెండ్స్. అయితే ఎవరికైనా బెల్లం ముక్క వేసుకొని తినే అలవాటు ఉంటే బెల్లం ముక్క కూడా ఒక చిన్న బెల్లం ముక్క వేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అంటే తినే వాళ్ళకి. మాకైతే బెల్లం ముక్క వేసేది ఇంట్లో నాకు నేర్పించారు కదా అమ్మ, అన్నయ్య, అక్క వాళ్ళు. వాళ్ళు అయితే బెల్లం ముక్క వేసి చేసేవాళ్ళు కాదు. తీపి అంటే ఇంట్లో ఎవ్వరం తినేవాళ్ళం కాదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంట్లో అంటే నా పెళ్ళైన తర్వాత ఇప్పుడిప్పుడే నేను స్వీట్ తినడం నేర్చుకుంటున్నాను. నిజంగా నమ్ముతారంటే నమ్మాల్సిందే మరి, తీపి అసలు తినేదాన్ని కాదు. తర్వాత ఇప్పుడిప్పుడు మెల్లగా తీపి అలవాటు చేసుకొని తీపి తింటున్నాను. కొంచెం భయంగానే ఉంటుంది నాకు ఇప్పుడు కూడా షుగర్ యాడ్ అటాక్ అవుతుందో అని. ఇక్కడైతే మీల్ మేకర్ కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. అన్నీ మిక్సీ పట్టాను. కొత్తిమీర కొద్దిగా, అల్లము, లవంగాలు రెండు, యాలకులు రెండు, పట్టా కొద్దిగా, జీడిపప్పులు కొద్దిగా అన్నీ వేసి వేపాను. అంటే మిక్సీ పట్టేసి ఇందులో వేపి కుర్మాలో వేసి టమోటా కూడా ఒకటి వేసి మిక్సీ పట్టేసాను ఫ్రెండ్స్. అంతా వేసి మీల్ మేకర్ నానబెట్టుకొని నీళ్ళు తీసేసి అందులో వేసేసుకోవడమే. సూపర్ టేస్ట్గా ఉన్నాయి ఫ్రెండ్స్ కూరలు. ఇది ఇదైతే నేను తినలేదు కదా, తినిన వాళ్ళైతే బాగుంది అన్నారు మీల్ మేకర్ కర్రీ. ఈరోజు మా లంచ్ ఇదే ఫ్రెండ్స్.